Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసినప్పుడు మిగిలిపోయిన లైనింగ్ క్లాత్ ఇవి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా మిగిలిపోయిన వాటిని ఏం చేయాలో తెలియనప్పుడు వీటిని యూజ్ చేసి మనకి యూస్ఫుల్గా ఎలా మార్చుకోవచ్చు అనేది చూద్దాం. వాటిల్లో ఒక ముక్క తీసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేస్తున్నా పర్లేదు, ఇది వీటిని కట్ చేసుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. వీటిని ఒకదానికొకటి ఇలా జాయిన్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. తీసుకుని ఇలా టూ సైడ్స్ ఫోల్డ్ చేసి లాస్ట్లో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసి దీనికి ఒక పిన్ తీసుకుని శారీ పెట్టికోట్కి కట్టుకోవడానికి బొందులాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవి బయట మార్కెట్లో దొరికే వాటికంటే కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. డ్రెస్సుల ప్యాకింగ్లో వచ్చిన క్లిప్స్ ఇవి. వీటిని పడేయకుండా ఇలా సగం యూజ్ చేసిన దారప్రీలు ఉంటే ఊడిపోకుండా ఇది రాని కూడా రాదు.
గ్రిప్ గట్టిగా ఫిట్ అయిపోయి ఉంటుంది. ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఈ థ్రెడ్ ఇట్లా పట్టేసి ఉంటుంది ఈ మిడిల్లో. వీటిని ఇలా ఫిక్స్ చేసే కవర్స్ ఉంటే వీటి లోపల మళ్ళీ వీటిని ఎప్పటికీ యూజ్ చేసినా కానీ పాడవకుండా. ఇలా వేస్ట్ చేసే మెటీరియల్ నుంచి మనకు ఇంట్లో యూజ్ అయ్యేలాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.